ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. sreebhanu astro channel వీక్షకులందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో పుట్టిన తేదీ సమయము సరిగా తెలియని వారు ఏ రాశికి చెందినవారై ఉంటారో ఎలా తెలుసుకోవాలి అనే విషయాన్ని గురించి చర్చించుకుందాం. అంటే ఈ మధ్యకాలంలో పుట్టినవారు కాకుండా కొంత ముందు తరం వారు వారి పుట్టిన తేదీ సరిగా తెలియదని, తమ తల్లిదండ్రులు నోట్ చేయలేదని, ఆ పండుగ ముందు ఈ పండుగ తర్వాత అని ఇలా చెప్తారు. అయితే వారు కూడా తమ రాశి ఏదో తెలుసుకోవాలి అని అనుకుంటారు. అప్పుడు వారు ఏ రాశికి చెందినవారో ఎలా తెలుసుకోవచ్చో దానికి ఒక విధానం ఉంది. వారి date of birth ఖచ్చితంగా తెలిస్తే ఆ సమయంలో చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో అదే వారి జన్మరాశి. మరి తెలియనప్పుడు వారి పేరును బట్టి వారి రాశి ఏదో తెలుసుకోవచ్చు. పేరును బట్టి వారిది ఏ నక్షత్రము, తద్వారా వారిది ఏ రాశి మనం తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి వారు గోచార ఫలాలు తెలుసుకోవటము, ముఖ్యమైన శుభకార్యాలు అంటే వివాహము, గృహప్రవేశము ఇత్యాది సందర్భాల్లో ఆ రాశిని నక్షత్రాన్ని బట్టి వారు తగిన ముహూర్త నిర్ణయం చేసుకొని ఆ కార్యాన్ని నిర్వహించుకోవచ్చు. ఇక మరి ఆ విషయం ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు తెలుసుకొనబోయే ముందు మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకు వీడియోను షేర్ చేయండి, వారు కూడా ఈ విషయం తెలుసుకుంటారు. ఇక మనకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు. అంటే ఈ నూట ఎనిమిది నక్షత్ర పాదాల్లో ఏదో ఒక నక్షత్ర పాదంలో ప్రతి మానవుడు కూడా జన్మిస్తూ ఉంటాడు. మనకు జ్యోతిష్ శాస్త్రంలో భచక్రము అంటే సహజ రాశిచక్రము లేదా జన్మకుండలి మేషరాశి నుండి మీన రాశి వరకు పన్నెండు రాశులుగా విభజించి ఏర్పడి ఉంది. ఈ పన్నెండు రాశుల్లో ఒక్కొక్క రాశిలో తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. మీరు జన్మించిన నక్షత్ర పాదము ఏ రాశిలో ఉంటుందో అదే మీ జన్మరాశి అవుతుంది. అదేలాగో ఇప్పుడు చూద్దాం. నక్షత్రాల వరుస క్రమంలో మొదటి నక్షత్రము అశ్విని నక్షత్రము. ఈ నక్షత్రము నాలుగు పాదాలు చూ, చే, చో, లా అనే అక్షరాలతో సూచించబడ్డాయి. అంటే మీ పేరు చూడామణి అనుకోండి, మీరు అశ్విని నక్షత్రం ఒకటవ పాదానికి సంబంధించిన వారు అన్నమాట. చేమంతి అనుకోండి, రెండవ పాదం. ఇలా చూడాలి అన్నీ కూడా.
చో అక్షరము చోళయ్య, లా అక్షరము లాహిరి, ఇలా వస్తుంది వరుస క్రమము. అంటే మీ పేరు అశ్విని నక్షత్రానికి సంబంధించిన చూ, చే, చో, లా అనే అక్షరాలతో గనక మొదలైతే మీది అశ్విని నక్షత్రము. చూ అయితే ఒకటో పాదము, చే అయితే రెండవ పాదము, ఇలా తెలుసుకోవాలి. ఇక అశ్విని నక్షత్రంలో జన్మించిన వారి గణము దేవగణము. వీరికి సంబంధించిన జంతుయోని గుర్రము. ఈ నక్షత్రము మేషరాశిలో ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారిది మేషరాశి. ఇక భరణి నక్షత్రము లీ, లు, లే, లో అనే అక్షరాలను కలిగి ఉంటుంది. ఈ నక్షత్రములో జన్మించిన వారు మనుష్యగణానికి చెంది ఉంటారు. వీరికి సంబంధించిన జంతు యోని ఏనుగు. వీరు కూడా మేషరాశి వారే. ఇక కృతికా నక్షత్ర పాదాలు ఆ, ఈ, ఉ, ఏ అనే అక్షరాలతో సూచించబడతాయి. అయితే ఒక రాశిలో తొమ్మిది పాదాలు ఉంటాయి అని మనం చెప్పుకున్నాం కదా. ఈ కృత్తికా నక్షత్రము ఒకటవ పాదము ఆ అనే అక్షరంతో పేరు కలిగిన వారందరూ కూడా మేషరాశికి చెందిన వారై ఉంటారు. మిగతా ఈ, ఉ, ఏ అనే అక్షరాలతో పేరు కలిగిన వారు వృషభ రాశికి సంబంధించిన వారై ఉంటారు. వీరి గణము రాక్షస గణము. వీరికి సంబంధించిన జంతువు మేక. ఇక ఓ, వా, వి, ఉ అనే అక్షరములకు సంబంధించిన వారు రోహిణీ నక్షత్రానికి చెందినవారై ఉంటారు. వీరి గణము మనుష్యగణము, జంతువు పాము. ఇక మృగశిర నక్షత్రము నాలుగు పాదాలు వే, ఓ అనే ఒకటి రెండు పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. మిగిలిన కా, కి అనే అక్షరములు మిథున రాశిలో ఉంటాయి. ఈ నక్షత్రం వారిది దేవగణము. వీరి జంతువు పాము. తదుపరి నక్షత్రము ఆర్ద్ర నక్షత్రము. కు, కం, జ, ఛ అనే నాలుగు పాదాలు ఆర్ద్ర నక్షత్రము చెందినవి. ఈ నక్షత్రము మిథున రాశిలో ఉంటుంది. ఈ నక్షత్రం వారు మనుష్య గణానికి చెందినవారు. వీరికి సంబంధించిన జంతువు కుక్క. ఇక తర్వాత పునర్వసు నక్షత్రము కే, కో, హ, హి అనే నక్షత్ర పాదాలు కలిగి ఉంటుంది. ఈ నక్షత్రం వారు దేవగణానికి చెంది ఉంటారు. వీరి జంతువు పిల్లి. ఈ నక్షత్రం నాలుగు పాదాలలో మూడు పాదాలు మిథున రాశిలో, చివరి పాదము కర్కాటక రాశిలో ఉంటుంది. తదుపరి పుష్యమి నక్షత్రము హు, హే, హో, డా అనే నాలుగు పాదాలు కలిగి ఉంటుంది. వీరి గణము దేవగణము. వీరి జంతువు మేక. ఈ నాలుగు పాదాలు కూడా కర్కాటక రాశిలో ఉంటాయి. తదుపరి నక్షత్రము ఆశ్లేష నక్షత్రము. ఈ నక్షత్రము డి, do, day, do అనే నాలుగు అక్షరాలతో కూడిన పాదాలు కలిగి ఉంటుంది.
ఈ నక్షత్రం వారు రాక్షస గణానికి చెంది ఉంటారు. వీరికి సంబంధించినటువంటి జంతువు పిల్లి. ఇప్పటి వరకు మనము తొమ్మిది నక్షత్రాలకు సంబంధించినటువంటి రాశుల గురించి తెలుసుకున్నాం. వీడియో నిడివి ఎక్కువ అవుతుంది కాబట్టి మిగిలిన పద్దెనిమిది నక్షత్రాల వివరాలు తర్వాతి వీడియోలో తెలుసుకుందాం. ఆ వీడియో చేయగానే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Please do like, share and subscribe my channel. Thank you. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.